శ్రీ మహాగణాధిపతయ నమః. మాఘ శుద్ధ అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఈరోజు భీష్ముడు శరీరాన్ని వదిలాడు అని మనకి భారతాది గ్రంథాలు తెలియచెప్తున్నాయి. దక్షిణాయనంలో భారత యుద్ధం జరిగితే పదకొండవ రోజున పది రోజులు బాగానే యుద్ధం చేశాడు. అర్జునుడు వేసినటువంటి బాణాలకి ఒళ్ళంతా తూట్లు పడిపోయి లేవలేని పరిస్థితుల్లో ఉంటే తనకి ఒక అంపశయ్య ఏర్పాటు చేయమని దాని మీద భీష్ముడు విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆయన తల్లి అయినటువంటి గంగాదేవి కొంతమందిని హంసల రూపంలో పంపించి ఇంకా దక్షిణాయనం ఉంది, ఉత్తరాయణం దాకా ఆగమని చెప్పింది. ఎందుకు అంటే భీష్ముడికి ఐచ్ఛిక మరణం ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరం వదిలేటటువంటి సౌకర్యం ఉంది. దక్షిణాయనంలో శరీరం గనక వదిలినట్టయితే ఉత్తరాయణం దాకా ఎదురు చూస్తూ కూర్చోవాల్సి ఉంటుంది స్వర్గంలో ప్రవేశించటానికి. అలా ఎదురు చూడకుండా శరీరం వదిలిపెట్టేసి ఒక్కసారిగా నేరుగా స్వర్గంలో ప్రవేశించటానికి వీలైనటువంటిది ఉత్తరాయణం వచ్చిన తరువాత. కనుక ఈ సందేశం ఎప్పుడైతే గంగాదేవి తన కుమారుడికి పంపించిందో ఆయన తనకి తెలుసన్నట్టుగానే చెప్పాడు. అంపశయ్య ఏర్పాటు చేసుకున్నది కూడా అందుకే. అందుకే అంపశయ్య మీద అన్ని రోజులు ఉండి యాభై ఎనిమిది రోజులు అనుకుంటా ఉన్నాడు. ఆ ఉన్న తరువాత ఎప్పుడైతే ఉత్తరాయణం ప్రవేశించిందో వెంటనే ఆయన ప్రాణాలు వదలడానికి ఉద్యుక్తుడయ్యాడు. భారతంలో మనకు కనపడుతుంది, ఉత్తరాయణం ప్రవేశించింది గనక భీష్ముడు ఇంకా శరీరం వదులుతాడు, మనమందరం వెళ్ళి ఆయన ఒక్కసారి దర్శించుకుందామని చెప్పి యుధిష్ఠిరుడు అందరినీ తీసుకుని భీష్ముడి దగ్గరికి వెళ్ళడం మనం గమనిస్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన కృష్ణుడు కూడా వచ్చాడు గనక కృష్ణుణ్ణి వెయ్యి నామాలతో నోటితో కీర్తిస్తూ, తాను కీర్తించినటువంటి మాటల్ని తన చెవితోనే వింటూ, ఎదురుగా కంటితో కృష్ణుణ్ణి చూస్తూ, ఆయన ఒంటి మీద నుండి వచ్చేటటువంటి ఆ తులసి మాలల పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఆ విధంగా పంచేంద్రియాలని ఒక్క చోట కేంద్రీకరించి కృష్ణుణ్ణి చూస్తూ ఆయనలోనే తన అసువులు వదిలిపెట్టడం జరిగింది. అదే మనకి విష్ణు సహస్రనామ స్తోత్రంగా అందించటం, మనం అన్ని పారాయణ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది జరిగింది అష్టమి నాడు. అందువల్ల భీష్ముడు తాను శరీరం వదలడానికి నిర్ణయించుకున్నటువంటి రోజు గనక ఈనాటిని భీష్మాష్టమి అంటారు. ఇది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈయన లోక శ్రేయస్సు కోసం తల్లికి ఇచ్చి తండ్రికి ఇచ్చినటువంటి మాట కోసం వివాహం చేసుకోకుండా సంతానం లేకుండా ఉండిపోవడం జరిగింది. అందువల్ల ఆయనకి లోకమంతా కూడా ఈనాడు అర్ఘ్యమిస్తుంది.
తిలాంజలులు అంటారు. అంటే నువ్వులతో నీళ్లు తర్పణాలు, తిల తర్పణాలు, నువ్వులతో తర్పణాలు ఇవ్వడం అన్నది. అంటే పెద్దలైనటువంటి వారికి తర్పణాలు ఇచ్చేటప్పుడు శరీరం వదిలిపెట్టినటువంటి వారికి నువ్వులు చేతిలో వేసుకుని నీళ్లతో వాటిని వదిలిపెట్టడం జరుగుతుంది. అలా వదిలిపెట్టేది తన వాళ్ళ కోసం చేస్తారు. కానీ భీష్ముడు లోకంలో అందరి మేలు కోసం గొప్ప త్యాగం చేసినటువంటి వాడు గనక ఆయనకి తర్పణం భారతీయులైనటువంటి వాళ్ళందరూ ఇవ్వవలసి ఉంటుంది. ఈనాడు ఆయన అందరి ఈనాడు ఆయనకి అందరూ తిలతర్పణాలు వదులుతారు. ఎవరైతే ఈ రోజున భీష్ముడికి తర్పణాలు ఇస్తారో వాళ్ళకి పుత్ర సంతతి కలుగుతుంది అని లోకంలో ఒక నానుడుంది. ఎందుకంటే సంతానం లేకపోవడం అనేది ఆయన ప్రత్యేకంగా త్యాగం చేసినటువంటిది. తనకి సంతతి వద్దు అని త్యాగం చేశాడు కదా, అటువంటి త్యాగశీలిని తలుచుకుని తర్పణం కనుక ఇచ్చినట్టయితే ఆ సంతతి ఇచ్చినటువంటి వాళ్ళకి లభ్యమవుతుందని ఈనాడు పెద్దలైనటువంటి వారికంటే శరీరం వదిలినటువంటి తమ వంశంలో పూర్వులు ఎవతై ఎవరైతే ఉన్నారో పితృదేవతలు వారికి కూడా తర్పణాలు ఇచ్చినట్టయితే తృప్తి చెందుతారని చెప్పి మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట. ఎందుకంటే ఇంతకు ముందే పితృదేవతలకు సంబంధించిన దక్షిణాయనం పూర్తయిపోయింది, దేవతలకు సంబంధించిన ఉత్తరాయణం మొదలైంది, ఇంకా అయిపోయింది, వాళ్ళు తమ పనే అయిందని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళకి తృప్తి కలిగించటానికి సంక్రమణ సమయంలోనూ వారికి తర్పణాలు ఇస్తాం. ఇది సంక్రమణం అవ్వగానే వచ్చేటటువంటిది కనుక ఈ ఈ సమయంలో కూడా భీష్ముడి వలె వారు కూడా పెద్దలు గనక వారికి తర్పణాలు ఇవ్వడం అన్నది ప్రసిద్ధమై ఉంది. భీష్ముడి పేర జరుపుకునేటటువంటి ఒక గొప్ప సమయం ఇది. శుభ సమయం అని చెప్పలేమనుకోండి, ఎందుకంటే నిజానికి భీష్ముడికి మేలే జరిగినా ఇటువంటి సందర్భాన్ని శుభము అని అనలేం గనక ఒక గొప్ప సందర్భం తప్పనిసరిగా భారతీయులందరూ ఆయనకి తర్పణాలు ఇవ్వవలసినటువంటి రోజు. భీష్ముడి వంటి వ్యక్తి మనకి కాగడా వేసి వెతికినా దొరకడండి. అటువంటి వాడిని తలుచుకోవాల్సినటువంటి రోజు భీష్మాష్టమి.